ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా విజ్ఞాన వేదిక సేవా సంస్థ అధ్యక్షులు అల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో భీమవరం ప్రకాశం చౌక్ సెంటర్లో సీనియర్స్ సైకిలిస్టులను సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు సైకిలిస్టులు మాట్లాడుతూ పూర్వకాలం మన పెద్దలు ఎక్కడికి వెళ్లాలన్నా సైకిల్ ఉపయోగించేవారని, సైకిల్పై ప్రయాణం చేస్తూ చిన్న చిన్న వ్యాపారాలు, ఉద్యోగాలు, చిన్న చిన్న గ్రామాలు, పట్టణాలకు పయనించేవారని, తెల్లవారితే సైకిల్ బెల్తో పాలవాడు, పేపర్వాడు, కూరగాయలు అమ్మేవారని, మనల్ని నిద్దట్లోంచి తట్టి లేపేవారని, కాలక్రమేణా సైకిల్ వినియోగం తగ్గిపోయిందని, సైకిల్ తొక్కడం ద్వారా మన శరీరంలోని అవయవాలన్నీ కదలి చెమటలు పట్టి శక్తివంతంగా తయారై ఊపిరితిత్తులకు పూర్తిగా ఆక్సిజన్ అంది పూర్తి ఆరోగ్యవంతంగా ఉండేవారని, ప్రస్తుత కాలంలో సైకిల్ తొక్కడం నామోషిగా భావిస్తున్నారని, ఆయుష్ని పెంచే ఆరోగ్య సాధనం సైకిల్ అని, కనీసం చిన్న చిన్న అవసరాలకు సైకిల్ ఉపయోగించాలని అన్నారు. నిర్వాహకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ 1817వ సంవత్సరంలో కనిపెట్టిన ఈ సైకిల్ మానవ జీవితానికి ఎంతో ఉపయోగంగా ఉండేదని, 2018వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి జూన్ 3వ తేదీన వరల్డ్ సైకిల్ డేగా ప్రకటించిందని, గతంలో సైకిల్ని ఎంతో ప్రాణప్రదంగా చూసుకున్న వ్యక్తులు ఉన్నారని, సైకిల్పై వ్యాపారం చేసే ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన ధనికులు, అగ్రగణ్యులు ఉన్నారని, వరల్డ్ సైకిల్ డే సందర్భంగా 50 సంవత్సరాలకు పైగా సైకిల్ వినియోగిస్తూ పూర్తి ఆరోగ్యవంతులుగా ఉన్న సైకిలిస్టులను సత్కరించామని, ప్రతి ఒక్కరూ సైకిల్ వినియోగిస్తూ పిల్లల చేత కూడా సైకిల్ తొక్కించాలని అన్నారు. కార్యక్రమంలో సైకిలిస్టులు రామకృష్ణ, గాంధీ, గొన్న బత్తుల వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ తొక్కండి, సైకిల్ తొక్కండి, సైకిల్ ఇంకో దండరా. ఓయ్, సైకిల్ తొక్కండి, సైకిల్ తొక్కండి. ప్రపంచ సైకిల్ దినోత్సవం, సైకిల్ డే. మరి ఈ సైకిల్ అనేది 1817వ సంవత్సరంలో కనిపెట్టబడింది. ఇది 2018వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితిలో జూన్ 3వ తేదీని ఈ సైకిల్ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి సైకిల్ అనేది మన పూర్వకాలం అదెంతో ఖరీదైనటువంటి వాహనం. సైకిల్ ఉందంటే ఒక గొప్పింటి బిడ్డ కింద లెక్క. అటువంటి సైకిల్ ఇవాళ చాలా వరకు తొక్కడం మానేసి సైకిల్ అనేది కనిపించట్లా. రోజుకి కనీసం 5-6 కిలోమీటర్ల సైకిల్ తొక్కడం వల్ల మన కండరాలు.